శ్రీమాత్రే నమః. varalaxmi vratham చేసుకున్న Shathaakshi బంధువులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు. Shathaakshi ఇవాళ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంది. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా అమ్మ ప్రార్థన ఒకసారి. ఇది ఐశ్వర్య లక్ష్మీ ప్రార్థన. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తి, ద్వాదశం సర్వసిద్ధిదా. ఇవాళ మా ఇంట్లో అమ్మ చాలా అంగరంగ వైభవంగా సంతోషంగా వ్రతాన్ని చేసుకుంది అమ్మ. చూడండి మీ అందరూ. ఇక్కడ కలశ స్థాపన గురించి ప్రత్యేకంగా మీకు చెప్దామని ఈ లాంగ్ వీడియో చేశాను. కలశంలో ఎప్పుడైనా పంచపల్లవాలు పెట్టాలి. పల్లవము అంటే పత్రము, ఆకు. ఐదు రకాల ఆకులు పెట్టి శంఖ కలశంలో అమ్మవారిని నిలుపుకోవాలి. చాలామంది తమలపాకులతోనో మామిడాకులతోనో చేస్తుంటారు కదా, నిజానికి పంచపల్లవాలు పెట్టుకోవాలి కలశంలో. అవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అందుకని మీకు చూపించడానికి ఈ పంచపల్లవాలతో కలశ స్థాపన చేశాను. ఏంటి పంచపల్లవాలు, ఐదు రకాల ఆకులు అంటే అందరికీ తెలిసిందే. మామిడాకు, రావి, మేడి, ఈ మూడు దొరికాయి నాకు. జువ్వి దొరకాలి, మర్రి దొరకాలి. ఈ చుట్టుపక్కల హైదరాబాద్లో మర్రి చెట్టు నాకు కనపడలేదు కాబట్టి మర్రికి బదులుగా, జువ్వికి బదులుగా రెండుసార్లు తమలపాకునే వాడాను. మీకు ఇప్పుడు చూపించాను కదా కలశంలో, అదన్నమాట. భక్తి శ్రద్ధలతో కలశ స్థాపన చేసుకొని అమ్మవారిని ఆహ్వానించుకోవాలి. తర్వాత ఇక నైవేద్యాలు ఎన్ని రకాలు అని పట్టించుకోకండి అని చెప్పాను కదా, ముహూర్తం కూడా చూసుకోకండి అని చెప్పాను. భగవంతుడు నిర్ణయించిన కాలానికి మనం ఎవరు అండి, మనం ఎవరు ముహూర్తం పెట్టడానికి? అందుకని ముహూర్తాలు చూసుకోవద్దు. నైవేద్యాలు నాకు ఎంత చేతనైనాయో ఇవాళ అంత మాత్రం చేశాను. ఎందుకంటే తులసి పూజ నుంచి మొదలు పెట్టుకోవాలి కదా మనం పూజ. సో పొద్దున్నుంచి చాలా టైర్డ్ అవుతాము. అందుకని పండ్లు మూడు రకాల పిండి పదార్థాలతో చేశాను. మీరందరూ చూస్తున్నారు కదా, అమ్మను ఇవాళ చాలా సంతోషంగా ఎంత ముద్దొస్తుంది కదా అమ్మవారు, చాలా చాలా ముద్దొస్తుంది. నాకు ఇలా పూజలు చేసుకోవడం చాలా చాలా ఇష్టం. అమ్మవారిని ఈ వెలుగులో చూసుకోవడం ఇంకా ఇష్టం. ఇంకొకటి varalaxmi vratham కదా, అంటే వరాలు ఇచ్చే లక్ష్మీదేవి. ఈరోజు అమ్మను ఏది కోరుకుంటే అది వరాలు ఇస్తుంది అని మనం varalaxmi pooja చేస్తుంటాం కదా. నా తరపున నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా భగవంతుని ఇది కావాలి అది కావాలని కోరుకోకండి. మనకి ఏది అర్హత ఉందో, మనకేది అవసరమో ఆ భగవంతుడే ఇస్తాడు టైం టు టైం. ఎటొచ్చి మనము భగవంతునికి కృతజ్ఞత చెప్పుకోవాలి అంతే. పూజలో ఇన్ని దీపాలు వెలిగించి, ఇన్ని నైవేద్యాలు సమర్పించి, ఇంత చక్కగా పూజ చేసుకొని మన కోరికలు ముందు పెడితే అమ్మవారు కొంచెం బాధపడదు. ఎందుకు బాధపడుతుందంటే, నా గురించి ఇంకా తెలుసుకోలేకపోతున్నారే మనుషులు అని. ఎందుకంటే ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు అమ్మవారు మనకు ఇస్తుంటుంది టైం టు టైం. మనది కాని వస్తువు మనకు రాకు ఎప్పటికీ రాదు. మనదైన వస్తువు ఏదో రకంగా ఎన్ని మలుపులు తిరిగినా మన దగ్గరకు వస్తుంది. అది నేను నమ్మిన సిద్ధాంతం. అందుకనే నేను ఎప్పుడు కూడా అమ్మవారి దగ్గర కూర్చొని ఎప్పుడైనా కోరికలు కోరలేదు. అమ్మ నీ ఇష్టం, నీ చిత్తము, నీ చిత్తంలో నా కోసం ఏమి రాసి పెట్టావో అది సంకల్పించు, అది నడిపించు అని కోరుకుంటాను. మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పుడు కూడా కోరికలతోటి పూజలు చేయొద్దండి. కోరికలతో పూజలు చేస్తే అమ్మవారి మీద ప్రేమ ఉన్నట్టు కాదు కదా. నాకు ఇది ఇవ్వు, అది ఇవ్వు, ఇల్లు కావాలి, కారు కావాలి, ఇవన్నీ కోరుకుంటే, ఇప్పుడు మనం ఉన్నాము, ఇంట్లో ఉన్నాము, చక్కగా అమ్మవారు ఇల్లు ఇచ్చింది, జాబ్ ఇచ్చింది, కారు ఇచ్చింది, పిల్లల్ని ఇచ్చింది, అన్నదమ్ములు ఇచ్చింది, అక్క చెల్లెల్ని ఇచ్చింది, ఇంతమందిని ఇచ్చిన తర్వాత ఇంతకంటే ఏం కావాలండి మనిషికి? అమ్మవారికి ఎప్పుడు కూడా కృతజ్ఞత చెప్పుకోవడానికి పూజలు చేయాలి. శ్రీమాత్రే నమః. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా వందే ముకుందప్రియా.